పెన్నానగర్, ఈశ్వరెడ్డి నగర్ సంబంధించినటువంటి ఏరియాలో ఉన్నాం. ఈరోజు పెద్ద ఆయన చేతుల మీద ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఆఫీసు ఓపెన్ చేయడం జరిగింది. ఈ ఆఫీసు ఎందుకు చేసినామంటే ఇక్కడ చాలా మందిని చాలా పలు రకాలుగా ఇబ్బందులు పెడుతున్నటువంటి మనుషులు ఇక్కడ ఉన్నారు. ఆ మనుషులకు ఎలాంటి భయం లేకుండా మేము అండగా ఉన్నాం మీకు అందరికీ చెప్పే ఉద్దేశంతోనే మేము ఈరోజు ఆఫీసు ఓపెన్ చేయడం. రేపు నెల 13వ తారీఖున జరగబో ఎలక్షన్లలో గౌరవ పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు సైకిల్ గుర్తుకు వేసి ఇక్కడ ఈ సోములవారిపల్లి పంచాయతీలో నాకు తెలిసి కసితో ఉన్నారు. మామూలుగా ఓట్లేసి పెద్ద ఆయన గెలిపించాలని కాదు, అక్కడ కసితో ఓడగొట్టాలని చాలా కసితో ఉన్నారు. ఖచ్చితంగా మీకు ఎలాంటి భయం లేదు. మేము ఎప్పుడు మీరు పిలిచినా ఏదన్నా మీకు సమస్య వచ్చినా కూడా 10 నిమిషాల్లో మీ చెంతకు వాళ్తాం. మేము కానీ, రాఘవరెడ్డి అన్న కానీ, మురళి కానీ, పెద్ద ఆయన కానీ, అందరం, ముక్తారన్న కానీ, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా మీకు 10 నిమిషాల్లో మీ చెంతకు చేరుతాం. ఏ సమస్య అయినా కానీ వాళ్ళు ఎన్ని అడ్డంకులు పెట్టినా కూడా మేము వెనుకడుగు వేయము. ఖచ్చితంగా మీకు వెన్నంటి ఉంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో నోటికి వచ్చినట్టు అబద్ధాలు ఆడుతున్నారు ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్, ఎంపీపీ. నేను నా పంచాయతీలో ఎట్లా డెవలప్ చేస్తున్నానో ప్రజలకు చేరువై దాదాపు అక్కడ ఉన్నటువంటి ఎంవి రమణారెడ్డి గారితో దాదాపు 25 ఏళ్ళు పోరాడి నేను సర్పంచ్గా గెలుచుకుని తర్వాత నేను సర్పంచ్ గెలుచుకున్న 6 నెలల నుండి నన్ను ఇబ్బంది పాలు చేయాలని చెప్పి అక్కడ నా పంచాయతీలో పబ్బం గడుపుకోవాలన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి నాయకుడు ఎంపీపీ లేనిపోయిందని రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి చెప్పి ఆయన కూడా వాళ్ళ మాటలు నమ్మి నన్ను ఇబ్బంది పెట్టాలని చూసినారు. నా పోయిన పంచాయతీ వార్డు మెంబర్లు కూడా నాకు అక్కడ ఉన్నటువంటి 1045 ఓట్లకు నాకు డిపాజిట్లు రావు, 250 ఓట్లతో మెజార్టీతో వస్తానని చెప్పి పాపం వాళ్ళని నమ్ముకొని ఇసుక దందాగాళ్ళు, క్రికెట్ బుకీలు, మట్కా వాళ్ళు అందరూ కోట్లు కోట్లు పందాలు కట్టారు. వాళ్ళని చూస్తే చాలా బాధలేస్తుంది. అయినా కూడా నేను గెలిచి నా సత్తా ఏందో నిరూపించిన. ఇప్పుడు ఈ నోటికి వచ్చినట్టు అబద్ధాలు ఆడుతున్నాడు. 2,50,00,000 రూపాయలు నేను తెలుగుదేశం వాళ్ళతో అంటే పెద్ద ఆయనతో తీసుకున్నానని అతని నోటికి వచ్చినట్టు అబద్ధాలు చెప్పడం జరుగుతుంది. నేను 2,50,00,000 కాదు, నా చేతిలో ఉన్నంత 40 లక్షలు కానీ 50 లక్షలు కానీ పెద్ద ఆయన కోసం ఖర్చు చేసి ఆయన మంచి మెజారిటీతో గెలిపించుకుంటానని మీకు సభాముఖంగానే తెలియజేసుకుంటున్నాను. డబ్బు తీసుకుంటానని నాకు ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వచ్చిన రోజు కూడా నా వద్దకు వచ్చారు. ముందు రోజు నేను ఇక్కడ ఉంటే నా ఇబ్బంది పడతామని చెప్పి డబ్బులు కాదు ఏమైనా అడుగు అని అన్నారు. డబ్బులకు నేను లొంగేవాని కాదు, అభిమానానికి లొంగేవాని కానీ అని చెప్పి నేను హైదరాబాద్కి వెళ్ళడం జరిగింది. హైదరాబాద్కి వెళ్ళి మా సోదరుడు రవి గారితో మాట్లాడి వచ్చాం. వచ్చేటప్పుడు దానికి రవి గారితో నేను 2 కోట్ల 50 లక్షలు తీసుకున్నానని చెప్పి నోటికి వచ్చినట్టు అబద్ధాలు ఆడతారు. నేను తీసుకునేవాడిని, డబ్బులు సంపాదించుకున్నావు, నువ్వు ఎక్కడి నుంచో బోగులు ఎత్తుకొని వచ్చి ఈ పెన్నానగర్కి వచ్చినావు. నువ్వు చేసే పనులన్నీ అందరికీ తెలుసు. ఇక్కడ నువ్వు కొన్ని కోట్ల రూపాయలు మా పంచాయతీలోనే నువ్వు చేసుకున్నావు. నేనేమన్నా అన్నావా? కానీ ఏమి జరగదు. రాబో రోజుల్లో మంచి మెజారిటీతో పెద్ద ఆయన గెలిపించి మనందరము ఈ యొక్క ఏరియాకు సస్యశ్యామలంగా పనిచేసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మరోమారు మంచి మెజారిటీ ఈ సోమవారపల్లెలో ఖచ్చితంగా వస్తుందని చెప్పి నాకు పూర్తి విశ్వాసం ఉంది. కావున మీరందరి దీనిగా ఏ సమస్య వచ్చినా మేమందరం కలిసి ఉంటాము. మీరందరూ మంచి ఓట్లు వేసి పెద్ద భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాను.